Hi, good morning, welcome to my tips. So తెల్లారింది, గుడ్ మార్నింగ్. నా వెయిట్ ఎంత? ఎయిటీ టూ ఎయిటీ త్రీకి మధ్యలో ఉంది. సో ఈ క్లిప్కి నిన్న శేఖర్ గారికి చాలామంది శేఖర్ గారు మీరు చాలా గ్రేట్ అన్నారు. అవునండి, తను వాళ్ళ మమ్మీ విషయంలో నా విషయంలో తన మేల్ ఈగోని మొత్తం పక్కన పెట్టేస్తాడు. మమ్మీ కంటే ఎట్లా కొడుకు చేయాలి. సో భార్య విషయంలో మేల్ ఈగో పక్క పెట్టే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో మొత్తంగా నేను చాలా లక్కీ. సో ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తూ నిన్నటి కమెంట్స్ కూడా రిప్లై చేద్దాం. సో అందరం కలిసి ఉన్నప్పుడు టైం ఎలా గడుస్తుందో తెలీదు. ఎవరో నన్ను మీరు వాయిస్ ఇరిటేటింగ్గా ఉంది, ఫోన్ దూరం పెట్టి మాట్లాడండి అన్నారు. ఈరోజు ఫోన్ దూరం పెట్టే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. సో నైట్ వాళ్ళు కాళ్ళు చేతులు నొక్కుతూ ఉంటే నేను నా బోల్ తోమి కిచెన్ అంతా, ఇంట్లో ఎంతమంది ఉన్నా అత్తయ్య ఎంత బాగా చేసుకున్నా కోడలు చేయాల్సిన పనులు కోడలు చేయాలి. మరి అమ్మ కూడా రెస్ట్ ఇక్కడికి వస్తేనే, ఎందుకంటే తను అక్కడ ఊరికే మీటింగ్ మీటింగ్ అని పోతుంది. వండుకోవడం, బయటికి వెళ్ళడం, పిల్లల్ని చూసుకోవడం ఇవన్నీ చాలా కష్టం. సో తనకు రెస్ట్. మా అత్తయ్య రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన పని, మా అత్తయ్యకి మా అత్తయ్య ఉన్న పని. సో రెస్ట్ తీసుకునేది అత్తయ్యలు కోడల దగ్గరికి వచ్చినప్పుడే. సో వాళ్ళిద్దరికి రెస్ట్ ఇస్తున్నాను. సో మనం చేసుకుంటాం అన్నీ. నైటే ఇడ్లీకి దోశకి రెండింటికి పిండి పెట్టాను అనమాట. ఏమైందో తేజుకి మిల్క్లో ఏమైనా కల్పిస్తున్నారు అక్క, వెయిట్ బాగా గెయిన్ అయ్యారు అన్నారు ఒకరు. నాకు ఇన్స్టాలో మెసేజ్ చేశారు, డియర్ తేజుకి నేను ఏమి ఇవ్వను, వాడికి అడ్నైట్స్ అండ్ టాన్సిల్స్ సర్జరీ జరిగింది, అందువల్లే వాడు వెయిట్ గెయిన్ అవుతున్నాడు. వాడే కాదు, ఆ సర్జరీ జరిగిన పిల్లలు వెయిట్ గెయిన్ అవుతారంట, ఎందుకో నాకు తెలియదు. సో ఈ మధ్య రైస్ మొత్తానికి మానేసిండు, వాడికి తినాలనిపించట్లేదు. ఈ దోశలు, ఇడ్లీలు, చపాతీస్ తింటున్నాడు. తర్వాత నేనేం చేస్తున్నాను, ఇందాకే కాల్ వచ్చింది, మా అక్క బావ నట్రే అన్న వాళ్ళు ఇంటికి వస్తున్నారు. మా పెద్దన్నయ్యకి హెల్త్ బాగాలేదు, బాగాలేదంటే అసలు బాగాలేదనమాట. నేను లాస్ట్ టైం పూణేకి వెళ్ళొచ్చాను కదా, టూ టైమ్స్ వెళ్ళొచ్చాను. సో వాళ్ళు వెళ్ళారంట. సో వాళ్ళు పూణే వెళ్ళి వచ్చినప్పుడు మన ఇంటికి వస్తున్నారు. సో అందుకే ఫటాఫట్ దోశ పిండి పట్టేస్తా ఉన్నాను, దోశ ఇడ్లీ పిండి రెండు కూడా. సో నాకేంటంటే ఇవి రెడీమేడ్ బ్యాటర్ తెచ్చుకోవడం నచ్చదు. ఇన్ కేస్ నా వల్ల అవ్వట్లేదు, పిండి లేదు, పిల్లలు ఖచ్చితంగా తింటా అంటారు చూడండి, దోశలు ఇడ్లీలు బయటికి వెళ్ళి తినబెట్టను, ఇంటికి బ్యాటర్ తెప్పించేస్తాను. ఎప్పుడో ఒక్కసారి తెప్పించాను అంతే, లేకపోతే మన ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటుంది. అంటే ఒకేసారి నెల రోజులు చేయను, వారం దిగో చేయను, టూ డేస్ టూ డేస్కి ఒకసారి ఫ్రెష్గా వేస్తున్నాను. సో అలా అన్నమాట. ఈ ఈ యొక్క మిక్సీకి నాకు అవినాభావ భావ సంబంధం ఉంది. నా బర్త్డేకి మా ఆయన ఇచ్చిన గిఫ్ట్ ఇది. లాస్ట్ టైం నా మ్యారేజ్ డేకి ఏం గిఫ్ట్ ఇచ్చారు మీరు అడగలేదు కదా, the costliest gift ఇచ్చాడు అండ్ the useful gift ఇచ్చారు. అదేంటో మీరు నన్ను కామెంట్లో అడగండి, నేను చెప్పిస్తాను షూర్గా. కాస్ట్లీయెస్ట్ అంటే హెల్త్కి మంచిదన్నమాట. సో ఏదో లేండి, అది మా నాకు అట్లా అనిపించింది, మీకేమనిపిస్తుంది మీరు నన్ను కమెంట్లో అడిగితే నేను షూర్గా మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడ ఏందో నేను ఆ మిక్సీ పడుతూనే ఉన్నా, క్లిప్ పెట్టాను అనమాట. తర్వాత ఇది దోశ బ్యాటర్, మనం ఇంట్లో పొట్టు మినుములు ఉన్నాయి కదా, సో దాంతో పట్టింది కొంచెం వేసాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ ఇడ్లీ దోశ బ్యాటర్ ఒకేసారి ఎందుకు పెట్టానంటే ఇంట్లో కొద్ది మంది లేం, దోశ పిండి దోశ ఇప్పుడు వచ్చే వాళ్ళు ఇంకా ముగ్గురు వస్తారు. దోశ పిండి చేసినా సరిపోతుంది అందరికి అడిగడికి, ఇడ్లీ చేసినా అడిగడికి సరిపోతుంది. సో ఇడ్లీ ఏంటంటే ఆల్రెడీ తేజుకి మార్నింగ్, సారీ అది సండే కదా, పెట్టలేదు, బాక్స్లో పెట్టలేదు. సో ఇడ్లీ ఏంటంటే ఆల్రెడీ పెట్టి పక్కన పెట్టేశాను. ఇడ్లీ ఇప్పుడు చెయ్య ఇప్పుడు చేయను. తేజుకి సాటర్డే రోజు నేను వాడిని స్కూల్ నుంచి మధ్యాహ్నం తీసుకొచ్చాను. స్టమక్ పెయిన్ వచ్చింది, ఎందుకో తెలీదు. ఈ మధ్య వాడు రైసే సరిగా తీసుకోవట్లేదు, మరి ఏమైందో తెలీదు. హాస్పిటల్లో చూపించాను, మ్యామ్ నులి పురుగుల మందు ఉంటుంది కదా, అయ్యే వామ్స్, సో అది వేయి వేయమనింది, అది వేసాను అండ్ సిరప్ కూడా వేసాను. ఇప్పుడు వాయిస్ ఎలా ఉంది చూడండి. వినాయక చవితికి స్వీట్ బాగా తిన్నాను, నా వాయిస్ ముందే అంతంత మాత్రమే. స్వీట్లు తిన్నా, చల్లటి వాటర్ తాగినా, ఐస్ క్రీమ్స్ తిన్నా, చాక్లెట్ తిన్నా, ఇంకా స్పెషల్గా పులుపు తిన్నా, ఇంతే వాయిస్ ఇట్లా అవుతుంది. సెట్ అవడానికి టైం పడుతుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే చట్నీ వేస్తూ ఉన్నాను. దోశ పిండి is ready. దోశలు ఇన్స్టాంట్గా బాగా రావాలంటే ఏం చేయాలి? దోశలు క్రిస్పీగా హోటల్ దోశలా రావాలంటే పట్టిన దోశ పిండిలో చిన్న కప్పెడు అది వేయాలి, ఇడ్లీ రవ్వ వేయాలి. అదే దోశలు ఇన్స్టంట్గా రావాలంటే పట్టిన దోశ పిండిలో షుగర్, సాల్ట్తో పాటు కర్డ్ వేయాలి. పిండి ఇమ్మీడియట్గా పులుస్తుంది, ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి దోశలు వేయండి. సో నాకు ఇద్దరు పిల్లలు పులిసిన పిండి దోశలు కానివ్వండి, ఇడ్లీలు కానివ్వండి తినరు. పట్టిన వెంటనే బయట పెట్టిన నేను ఫ్రిడ్జ్లో పడేస్తాను అనమాట. సో అది ఫర్మెంట్ అయినా ఫ్రిడ్జ్లోనే అవ్వాలి, అదర్వైజ్ కొంచెం స్మెల్ వచ్చిన పుల్లగైనా పిల్లలు తినరు. సో పల్లి చట్నీకి ఎవ్రీథింగ్ రెడీ చేస్తుంటే ఈలోపే మా అక్క వాళ్ళు వచ్చారు. సో మా బుడ్డది చూడండి, వేదుకి ఫీవర్ వచ్చిందండి. పూణేలో నాన్ స్టాప్ వర్షాలంట. ఇక అక్కయ్యకి హాలిడే దొరికినప్పుడే చూసొద్దామని వెళ్ళారు. వెహికల్లో వెళ్తారు వాళ్ళు. సో వెళ్ళారు. ఆ జర్నీ వల్ల, ఆ వెదర్ వల్ల బేబీకి ఫీవర్ వచ్చిందనమాట. సో అక్కడ హాస్పిటల్లో చూపించి డాక్టర్ని అడిగి రిటర్న్ స్టార్ట్ అయ్యారు. టూ డేస్ ఏమో ఉన్నారనుకుంటా అక్కడ. సో మొత్తానికైతే తను మా వేదు టీచర్ అక్క వాళ్ళ బిడ్డ.
మా రమ్యకి మా అత్తయ్యకి ఆడపిల్ల అంటే పిచ్చి ఇష్టం. నాకు కూడా అనుకోండి, కానీ ఎక్కువ ఉంటుంది మా రమ్యకి చూడండి. ఇక పిల్లలు ఉంటే చాలు. ఇది ఇంకా ఫొటోస్కి బుడ్డది ఫుల్ ఫోజ్ ఇస్తుంది చూసారా. నా దగ్గరికైతే రాలేదు. నేను మాట్లాడుతుంటే నా ముఖమే చూస్తుంది, చూసి చూసి ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇక అన్నిటికంటే అధ్వానం ఏం తెలుసా, మా పక్కన మా ఫ్రెండ్ బిందు అని ఉంటుంది, వాళ్ళ ఇంటికి బుడ్డదాన్ని తీసుకుపోతే ఆమె దగ్గరికి వెళ్ళింది, ఇక నా దగ్గరకు వస్తలేదు. ఇజ్జత్ పోయినా అనిపించింది. అది మా ఇంట్లో పిల్లని ఎత్తుకుంటే నా ముఖం చూసి నా దగ్గరకు వస్తలేదు. అదే బిందు దగ్గరికి వెళ్ళిందా, ఇక రా బంగారం రా బంగారం అంటే కూడా అది వస్తలేదు. సో అట్లుంటుంది పిల్లలతో. మీకు ఎప్పుడు అట్లా అనిపించిందా? సో వాళ్ళ మమ్మీ తనే. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఉప్పల్కి వెళ్తున్నాం. అత్తయ్య రమ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. రమ్య వాళ్ళు మీటింగ్ వెళ్ళిపోతారు. రమ్య మీటింగ్ వెళ్ళిపోతుంది. తిరుపతి అన్న అర్లీ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయాడు. అత్తయ్య పిల్లలు ఇంటికాడ ఉంటారు, శేఖర్ కూడా ఇంటికాడ ఉంటాడు. నేను వెళ్తున్నాను మా బావ వాళ్ళతోటి ఉప్పల్కి. సో ఇక్కడ ఇది మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు, రెంట్కుంటారు, ఓన్ కాదు. తను బాత్రూంలో జారి పడిండంట. సో మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు కజిన్ బ్రదర్ మల్లికార్జున్, ఈ టీచర్ అక్క వాళ్ళ ఓన్ బ్రదర్ అన్నమాట. టీచర్ అక్క మా డాడీ, మా డాడీ వాళ్ళ డాడీ వీళ్ళ డాడీ ఓన్ బ్రదర్స్. సో అట్లా తను నాకు కజిన్ సిస్టర్ అనమాట. సో అట్లా మా పెద్ద డాడీ కింద పడితే చూడ్డానికి వచ్చాను, చూశాను, అక్కడ తినేసాను, కాసేపు ఉన్నాను. నన్ను వీళ్ళు ఉప్పల్ మెట్రో దగ్గర డ్రాప్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు ఊరికి. నేను వచ్చేసాను మెట్రో స్టాప్కి. సో ఇక్కడ స్కైవే అని, స్కై వాక్ అని చెప్పి ఉంది రోడ్. ఇది భయమైంది, ఈ మొక్కలు చూస్తే పీక్కపోబుద్ది పీక్కపోబుద్ది అయింది. నా వర్డ్స్, నా వ్లాగ్స్ రియల్ అండ్ రానే ఉంటాయండి. Thank you so much నా వ్లాగ్స్ని ఇష్టపడే వాళ్ళకి. మన camera mans, editors, voice over artist లేరు. We are middle class. So our editing అంతే ఉంటుంది. దేనికి నేను స్పెండ్ చేయదలుచుకోలేదు. సో లైఫ్ కూడా ఇలాగే ఉంటుంది మాది, ఓకేనా? సో నాకు ఎక్సలేటరా ఎస్కలేటరా అది ఎక్కువ చాలా భయం. అయితే స్టెప్స్ లేకపోతే లిఫ్ట్, ఈ రెండే మనం వాడేది. స్టెప్స్ వాడితే కొంచెం వెయిట్ తగ్గుదు మేము. సో తర్వాత ఫిష్ కోసం వచ్చామండి. సండే రోజు ఈవినింగ్ ఇదనమాట. అమీన్పూర్లో మనకి ఫ్రెష్ లైవ్ ఫిషెస్ దొరుకుతాయి. సో మా అక్షయ్కి, లవికి, మా రమ్యకి అందరికి ఇష్టమే. లైవ్ ఫిష్ అంటే ఎవరికైనా స్పెషల్ ఇష్టం ఉంటుంది. నాకంటే ఫిష్ అంటే పిచ్చండి. సో అత్తయ్య పులుసు పెట్టింది. ఫ్రై కోసం ఫిష్ చూసాం కానీ అవి లైవ్ లేవు, అందుకే తీసుకోలేదు. చూడండి ఫిష్ పులుసు ఫస్ట్ టైం వాటరీ వాటరీగా అయిందండి. టేస్ట్ బాగుంది, బట్ మా అత్తయ్య చేస్తే ఇలా అవ్వదు. ఏమంటారు తెలుసా, ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా. సో అట్లా ప్రాక్టీస్ ఉన్న రోజులు మా అత్తయ్య చాలా బాగా చేసింది. ఇప్పుడు ఊర్లో ఒక్కరే ఉంటారు, ఎప్పుడో ఒకసారి మేము వెళ్తాం కదా.
సో మళ్ళీ రమ్య ఏమో నీళ్ళు నీళ్ళు అంటది, శేఖర్ ఏమో దగ్గరకు అంటాడు. వీళ్ళిద్దరు ఆగంలో మా అత్త ఇంకేటో వేసిన పులుసు, బట్ టేస్ట్ బాగానే ఉంది. అండ్ ఆ రోజు ఏంటో తింటే టేస్టీ అనిపించింది. ఇది లాస్ట్ మీల్ మన ఇంట్లో నాన్ వెజ్. మండే ఒక పొద్దు, ట్యూస్డే తదియా గౌరి, వెనస్డే వినాయక చవితి. సో ఇంకా నాన్ వెజ్ బంద్ అన్నమాట. సో స్టవ్ పరిస్థితి ఇట్లా అయింది. పొయ్యి వంటీలు ఎవరిని ఒక్కరు మెయింటైన్ చేసినప్పుడే బాగుంటుంది. ఏమంటారు కమెంట్లో చెప్పండి. ఎవరిని ఒక్కరు మెయింటైన్ చేస్తేనే బాగుంటుంది, అందరు మెయింటైన్ చేస్తే ఇట్లే ఉంటుంది. సో నేను ఒక్కదాన్ని మెయింటైన్ చేస్తాను, ఇమీడియట్గా పొయ్యి తుడిచేస్తాను. ఊర్లో అత్తయ్య ఒక్కతే మెయింటైన్ చేస్తే ఇమీడియట్గా పొయ్యి తుడుచుకుంటుంది. సో అందరం మెసిలితే ఇలాగే గజిబిజి ఉంటుంది. బై the way ఇది మండే మార్నింగ్ అనుకుంటాను. సో తోటకూర పప్పు చేశాను. సాయేష్ పొద్దునే నా పూజ అయిపోయింది. తోటకూర కూర పప్పు అన్నం గిట్లా వండేసాను. శేఖర్ బాక్స్ తీసుకెళ్తాడుగా. ఇక నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. నాలాగే ఎంతమందికి పొయ్యి ఇట్లా ఆగమా ఉంటే నచ్చదు, కామెంట్లో చెప్పండి. సో ఇక తోటకూర పప్పు చేశాను చూడండి, చాలా బాగా కుదిరింది తెలుసా. ఫిష్ తెచ్చుకొని వచ్చేటప్పుడు అక్కడ మార్కెట్ ఉండే సండే రోజు అమీన్పూర్లో, సో తీసుకొచ్చాను అనమాట. ఇది ఉందా ఈ కొత్తిమీర కట్ట, ఇది ట్వంటీ రూపీస్ అంట. అయితే ఈ తుడుసుడు అయితే మనదే అయిపోయింది. సో చేస్తూ ఉంటే ఇమీడియట్గా పని చేస్తాను, చేయలేదా ఒకేసారి అన్నీ వదిలేసి రిలాక్స్గా ఉంటాను. సో అది నాలో ఉన్న చిన్న డ్రాబ్యాక్. సో ఈ కొత్తిమీర కట్టను మా ఆయనకి చాలు చెప్తాం పదండి. <laughs> నిజం అనుకున్నారా? ఫ్రిడ్జ్లో పెట్టాను. మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. రమ్య ఇంకా తన మీటింగ్కి వెళ్తాను, రెడీ అవ్వాలి. తేజు స్కూల్కి వెళ్ళిపోయాడు. రితు వాళ్ళ బావ వాళ్ళతో ఆడుతున్నాడు. స్కూల్ నుంచి వచ్చాడు రితు, క్యారమ్ ఆడుతున్నారు. మా బాయ్స్ హాస్టల్కి వార్డెన్ నేనట. ఎవరో కమెంట్ చేశారు, భలే నవ్వొచ్చింది. బట్ ఈ బాయ్స్ బుడ్డ పాప ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలా అని చెప్పి ఇప్పుడు ముగ్గురు పిల్లల్ని కానీ వాళ్ళని చూసుకునేంత ఉండదు. మా అత్త ఎప్పుడు అనేది ఇంకొకరిని ఉంచుకుని అయిపో అని. నేను అప్పుడు ప్రతిసారి అందని, ఇప్పుడు ఏజ్ అయిపోతుంది అత్త నీకు, అప్పుడు దేక్కుండా పాకుండా నువ్వు చేయాలి, నాకు వృత్తి అప్పుడే చాలా కాంప్లికేషన్స్ వచ్చినాయి, ఇప్పుడు ఇంకెట్లా ఉంటుందో అని చెప్పేసి. సో మొత్తానికైతే అందరితో ఇల్లు సందడి సందడిగా మంచిగా ఉంది. తర్వాత మండే రోజు ఈవినింగ్ రమ్య వాళ్ళు వెళ్ళిపోయారు. సో వాళ్ళు వెళ్ళిపోయాక ఋతువాడికి కాలు గుంజుతున్నాయట. సో వాళ్ళ నానమ్మ విక్స్ పెడతా ఉంది. అసలు గ్రాండ్ పేరెంట్స్ love unconditional అండి, మస్తు చూసుకుంటారు. వాళ్ళకి అంత ఓపిక ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుందో అనిపిస్తుంది కదా. మేబీ మన పిల్లలకు పిల్లలు పుడితే మనం కూడా అట్లే ఉంటామేమో. నేను ఉండలేను, నాకు అసలే ఓపిక తక్కువ. సో తర్వాత ఏంటంటే రమ్య వాళ్ళు ఇంకా వెళ్ళే, సారీ ఇప్పుడు వెళ్తున్నారు.
ఏదో డైట్ చేస్తున్నాడు మా తిరుపతి అన్న, భలే వెయిట్ లాస్ అయ్యాడు. ఇక ఋతుగాడు వీళ్ళు ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవ్వరు వెళ్ళిపోవద్దు, వీళ్ళు వెళ్తురంటే వాడికి ఏడుపు వస్తుంది. ఇమ్మీడియట్గా మేము ఏం చేస్తాం, మా బ్రహ్మాస్త్రం వాడతాం. మా బ్రహ్మాస్త్రం ఏంది, అట్టిమామ వస్తుంటారు రుత్తని అట్టిమామ వస్తుంటారు అని చెప్తాం. నట్టిమామ వస్తే వాడికి నేను కూడా అక్కర్లేదు, వాళ్ళ డాడీ వద్దు, నేను వద్దు, వాళ్ళ నాన్న వద్దు, ఎవ్వరొద్దు, నట్టిమామ ఒకటి వస్తూ ఉంటే చాలు. నాకు అప్పుడప్పుడు డౌట్ వస్తుంది, వీడు నా కడుపులోకి వెళ్ళి వచ్చిండా మా అన్న కొడుకా అని చెప్పేసి, మా అన్న కడుపులోకి వెళ్ళి వచ్చిండా అని చెప్పేసి. వాడు పిల్లకోలి పిల్లకోడి తల్లి కోడిలాగా మా అన్నని వాడు ఉంటారండి. ఎప్పుడు డౌట్ వస్తుంది. సో మేనమామ మీద క్రష్ ఋతుగాడికి ఓ రేంజ్లో ఉంటుంది చూసారా. ఇక వెళ్ళంటుండు వాళ్ళ నాన్న పొమ్మంటుండు, నటిమామ వస్తాడు నువ్వు పో అంటుండు. సో అంతేనండి, ఈ వ్లాగ్స్ మీ అందరికి నచ్చుతున్నాయి కదా. నాకే బుద్ధి లేదు, ఎప్పుడెప్పుడు షూట్ చేస్తున్నాను కానీ అప్డేట్ చేసి పెట్టట్లేదు, అదొక్కటి నా మిస్టేక్. సో ప్రజెంట్ అయితే ఇంకా ఉన్నాయని ఒడిచేదాకా షూర్గా రెగ్యులర్గా పెడతాను. ఎలా అనిపించింది నాకు కమెంట్లో చెప్పండి. సో ఇది నేనే, ఇది నేనే కొత్త చేర్చుకున్నాను నేను. సో వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి వీలుగా బయటికి అయితే ఇలా కూడా బాయ్ చెప్పి బయటలోకి వచ్చి సపరేట్గా రిలాక్స్ అయిపోయాను. అనుకుంటాం కానీ ఇంట్లో అందరం ఉన్నప్పుడు ఏదో ఏదో చేస్తాం, బిజీ అయిపోతాం. సడన్గా అందరూ వెళ్ళిపోయినాక ఒకేసారి రిలాక్స్ అయిపోయి సపరేట్గా పడుకుంటాం. దాన్ని మనం అలసట అంటాం. అలసట అంటే ఒకేసారి పోతుంది అన్నమాట. Bye bye, tata, take care.